Hi Telangana A P twenty twenty five students, welcome back to my channel. మరి వార్తా కథనం అయితే రావటం అయితే జరిగింది. ఈసారైనా సీట్లు పెరిగేనా? మరి సీట్లు పెంపితే సర్కారుదే నిర్ణయం అంట. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని సీట్లు అయితే పెరిగినాయి, కానీ మరి తెలంగాణ గవర్నమెంట్ అయితే వీళ్ళు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, ఈ విధంగా కోర్టులకు వెళ్ళారు. కానీ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీకు తేల్చి చెప్పిన హైకోర్టు సీట్ల పెంపు నిర్ణయం సర్కారుదే. మరి ఈసారి అయినా పెరుగుతాయా లేదనేది ఒకసారి చూద్దాం వీడియోలో. ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ల పెంపు నిర్ణయంపై అధికారం తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానిదేనని హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. సీట్లకు సంబంధించి గతంలో హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన ఉత్తర్వులను ఏడాది కూడా వర్తింపజేయాలని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలకు విజ్ఞప్తి తోసిపుచ్చింది. ప్రభుత్వ నిర్ణయంతో వివక్ష కనిపించట్లేదని, అందువల్ల జోక్యం చేసుకోవాలని తేల్చి చెప్పింది. ఎందుకంటే ప్రభుత్వము ఇష్టపూర్వకంగా లేదు కాబట్టి హైకోర్టు కూడా వీళ్ళకి సీట్ల పెంపు మరి విలీనము కోరుతూ బీటెక్లో B Tech B E computer science computer science data science, electrical, electronics and communication, artificial intelligence, robotics, cyber security తదితర కోర్సుల్లో పెంపునకు ప్రభుత్వం నిరాకరించిన సవాల్ చేస్తూ పలు ఇంజనీరింగ్ కాలేజ్ గత ఏడాది గత ఏడాది లాస్ట్ ఇయర్ అమ్మ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తమకు నిరాకరించి కొన్ని అనాయ అన్ఎయిడెడ్ విద్యా సంస్థలకు మాత్రం అనుమతి మంజూరు చేయడాన్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వానికి ప్రశ్ని ప్రశ్నించాయి. ప్రభుత్వానికి తుది నిర్ణయం అంటూ సింగిల్ జడ్జి ఉత్తర్వులు జారీ చేయడంతో కాలేజీ కాలేజీలు అప్పీలకు వెళ్ళాయి. అప్పీలకు అయితే వెళ్ళాయి. అప్పీలకు వెళ్ళిన తర్వాత విచారణ చేపట్టిన ద్విసభ్య ధర్మాసనం పెంచిన సీట్లకు మాపప్ కౌన్సిల్ నిర్వహించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. మాపప్లో పెంచిన సీట్లను ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కూడా వర్తింపజేయాలని బీటెక్ సిఎస్సి సీట్లు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వానికి కాలేజీలు అభ్యర్థించాయి. కానీ ఈ విజ్ఞప్తిని ప్రభుత్వం తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ సవాల్ చేస్తూ C M R college, C M R, Mallareddy, M L R, Marri Laxman Reddy, Saint Martin's తదితర కాలేజీ హైకోర్టులో రిట్ పిటిషన్ రాసింది. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ లక్ష్మణ్ పిటిషన్లో చేసిన వాదనలు ఎలాంటి ఆధారాలు సమర్పించనందున పిటిషన్లు కొట్టేశారన్నమాట. ఈసారైనా మరి సీట్లు పెరుగుతాయో లేదో చూద్దాం. మరి అదే ఇంకో వార్తా కథనం కూడా సేమ్ రావటం జరిగింది. సీట్ల పెంపు కోర్సుల విలీనంపై ప్రైవేట్ కాలేజీ అభ్యర్థనలు తిరస్కరణ సభ మూడో రౌండ్లో ఇంజనీరింగ్ కళా కళాశాల పిటిషన్లు కొట్టుబాటు తీర్పు వెలువరించిన హైకోర్టు. సేమ్ మ్యాటర్ ఇది కూడా. అది మరి గవర్నమెంట్దే ఫైనల్ అధికారం ప్రభుత్వానిదే. పది కాలేజీలు సిఎంఆర్, ఎంఈఆర్. మరి ఈసారైనా సీట్లు పెరిగానా? ఎందుకంటే twenty twenty five twenty twenty five twenty twenty five twenty twenty six విద్యా సంవత్సరానికి మరి అన్ని అంశాలు పరిశీలించక తిరస్కరణ. గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు కండ్లకోయ, మేడ్చల్, మల్కాజ్గిరి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో T G EAPCET twenty twenty four internal sliding ముందు అడ్మిషన్లపై వివరాలను పరిశీలించక ప్రభుత్వం ముందు దరఖాస్తు తిరస్కరించింది. న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నారు. సీట్ల పెంపుపై కోర్సుల విధానం ఎందుకు మరి ఆధార్స్ ఇరవై నాలుగు ఆగస్టు పదమూడున హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ప్రభుత్వం అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని కాలేజీల విజ్ఞప్తిని తోసిపుచ్చింది. ఇది స్టూడెంట్స్. మరి ఈసారైనా మరి ఈ యొక్క సీట్లు పెరుగుతాయా లేదా అనేది ఒకసారి వేచి చూద్దాం. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.